హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే వ్లాగ్ వచ్చేసి ఈశాన్య కలశం ఏర్పాటు చేసుకున్నాడు అండి. అందుకోసమని ఒక రాగి చెంబు అయితే తీసుకోవాలండి. ఇట్లా రాగి చెంబులో ఇట్లా ఈశాన్యంలో ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా మన ఇంట్లో మంచి జరగాలనుకుంటే ఇలాంటి పరిహారం అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి కొత్తగా చేసుకునే వాళ్ళు ఇలా అయితే చేసుకోండి. ఇందుకోసమని ముందుగానైతే మనము రాగి చెంబు అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి. కింద ఒక ప్లేట్ కూడా తీసుకోవాలి. అందులో వేయడానికని పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, ఇంకా పచ్చకర్పూరం, జవ్వాది, పువ్వులు, ఒక రూపాయి కాయిను, మంచి శుద్ధ జలం కూడా తీసుకోవాలండి. ఇక్కడనైతే ముందుగా ఇంకా ఈశాన్యంలోనైతే ఇట్లా ఒక క్లాత్ తోటి అయితే తడి క్లాత్ తోటి క్లీన్ చేసుకొని ఒక పైన ఏదన్నా చెక్క పీట కానీ ఒక బండ మీద కానీ ఇట్లా వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఊడ్చినప్పుడు, క్లీనింగ్ చేసినప్పుడు ఇంకా కలశంకు తగలకుండా ఉండడానికని ఇట్లనైతే నేనైతే ఒక బండ వేసుకొని ఇట్లనైతే పసుపు అయితే నిండుగా రాసుకోవాలండి. ఇంకా ఇటుకనే కలశం ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి ఇక్కడ అమ్మవారు కొలువై ఉండేటట్టు మనమైతే అన్నీ మంచిగా చేసుకోవాలండి మంగళకరంగా. కొంచెం పసుపు అయితే వాటర్ తోటి కలుపుకొని ఇట్లా నిండుగా రాయాలండి. ఎక్కడ కలవకుండా ఉండకుండా మొత్తం కలిసేటట్టు అయితే నిండుగా రాసుకోవాలండి. ఇదైతే ఇంకా లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్టు ఇక్కడనైతే మనం ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోవాలండి. ఇంకా ఇలా చేసుకుంటే మన ఇల్లుని విడిచి లక్ష్మీదేవి వెళ్ళమన్నా వెళ్ళదండి. ఇంట్లో ఏమన్నా ఇంకా చికాకులు అట్లాంటి రుణ బాధలు ఏమన్నా ఉన్నా కూడా ఇట్లా ఈశాన్యం కలశం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిదండి. ఇది ఇంకా మనము ఇంట్లోకి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో చేసుకోవాలండి. ఇంకా బయటకు వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో వస్తుందండి ఈశాన్యం అంటే. ఏ ఏ దిక్కు నుండి అయినా అట్లనే వస్తుందండి. ఇంకా తూర్పు వాకిలైనా ఉత్తరమైన ఎటైనా. ఇంకా మనం ఇంట్లోకి వచ్చేటప్పుడు అయితే లెఫ్ట్ సైడ్ ఉండాలి, బయటకు వెళ్ళేటప్పుడు రైట్కి వస్తుందండి. ఇట్లనైతే నేను ఇక్కడ పద్మ ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన ముగ్గు కదా పద్మ ముగ్గు, అందుకోసమని నేను పద్మ ముగ్గు వేసుకుంటున్నా. లేదంటే ఇంకా కుబేర ముగ్గు కూడా వేసుకోవచ్చు అండి. కొందరైతే కుబేర ముగ్గు కూడా వేస్తారు. ఎవరికి వేయొచ్చినట్టయితే వాళ్ళు వేసుకోవచ్చు అండి. ఇట్లా ముగ్గు వేసిన తర్వాతనైతే ఇంకా మధ్యలో పసుపు కుంకుమనైతే ఇట్లా అలంకరణ చేయాలండి. ఇంకా అమ్మవారికి ఇష్టమైన ముగ్గు అండి పద్మ ముగ్గు. ఇట్లనైతే పసుపు కుంకుమలతోటి నిండుగానైతే అలంకరణ చేసుకోవాలి.
ఇంకా ఇట్లాంటిది అయితే చేసుకుంటూ ఉంటే మనకు కూడా ఇంట్లో మంచిగా అనిపిస్తుంది అండి. కొంచెం ఏమన్నా చికాకులు, ఏమన్నా ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు అట్లా ఏమన్నా ఉన్నా కూడా ఇలాంటివి చేసుకుంటే చాలా మంచిదండి. ఇట్లనైతే ఒక రాగి చెంబు అయితే నీట్గా క్లీన్ చేసుకొని తీసుకోవాలండి. తీసుకొని ఇక్కడనైతే నేను గంధంనైతే కొంచెం రోజ్ వాటర్ వేసుకొని కలుపుకున్నా. రోజ్ వాటర్ వేసుకొని కలుపుకొని ఇట్లనైతే స్వస్తిక్ ముగ్గు అయితే వేసుకున్నానండి. స్వస్తిక్ వేసుకోవచ్చు, ఓం అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే మామూలుగా బొట్టు కూడా పెట్టుకోవచ్చు అండి. ఇంకా ఎలా పెట్టినా అలంకరణ అయితే ముఖ్యమండి అమ్మవారికి. ఇక్కడనైతే నేను స్వస్తికి పెట్టి చుట్టూ అయితే ఇట్లా బొట్లతోటి అయితే అలంకరణ చేసుకుంటున్నానండి. గంధం ఇది శ్రీగంధం కాబట్టి మంచి షైనింగ్ తోటి కనబడుతుందండి, కలర్ఫుల్గా. ఇంక ఇది శ్రీగంధం అంటే ఇస్తారండి. ఇంకొంచెం ఆరెంజ్ కలర్ షే అట్లా వస్తుందండి షేడ్ లాగా. ఇక్కడనైతే కలశం చెంబునైతే నీట్గా అలంకరణ చేసుకోవాలండి. ఇట్లా గంధం బొట్టు పైన కూడా ఇట్లా అలంకరణ అయితే చేసుకోవాలండి. ఇంకా కింద మామూలుగా వట్టిగా పెట్టకుండా ఒక ప్లేట్లో పెట్టాలి కాబట్టి ఆ ప్లేట్ను కూడా ఇట్లనైతే బొట్టు పెట్టి అలంకరణ చేసుకోవాలి. ఇది కూడా రాగి ప్లేటే తీసుకోవాలండి. ఇంకా రాగి ఇత్తడి ఏదైనా తీసుకోవచ్చు, కానీ రాగి అయితే మెయిన్ అండి. రాగి అంటే రాగి ఊరుతుంది అంటారు కదా, అందుకోసమని ఏదైనా కలశం ఏర్పాటు చేసుకుంటే రాగి వేసుకోవాలండి. అందులో కొన్ని అయితే బియ్యం పోసుకున్నానండి. ఉంటే నవధాన్యాలు కూడా పోసుకోవచ్చండి. ఇంకా అమ్మవారికి ధాన్యం అంటే ఇష్టం కదా, అందుకోసమని కిందనైతే నేను కొన్ని బియ్యం పోసి అయితే పెట్టుకొని ఇందులోనైతే ముందుగా చెంబులోనైతే శుద్ధ జలం పోస్తున్నానండి. శుద్ధ జలం అంటే గంగా వాటర్ కానీ ఇంకా బోర్ వాటర్ కానీ పోసుకోవచ్చు అండి. ఇంకా మనం వాడని నీళ్ళు, నిండు బిందెల నీళ్ళు, కొంచెం కొంచెంగానైతే పసుపు, కుంకుమ, ఇంకా అక్షంతలు, ఒక రెండు అయితే యాలకులు తీసుకున్నానండి. ఇంకా ఒక రూపాయి కాయిన్ కూడా వేస్తున్నా. అమ్మవారికి యాలకులు అంటే ఇష్టం కాబట్టి ఇక్కడ నేనైతే యాలకులు వేస్తున్నానండి. కొంచెంగా పచ్చకర్పూరం కూడా వేస్తున్నా. ఇంకా కొంచెం జవ్వాది కూడా వేసుకోవాలండి. ఇవన్నీ ఇంకా అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైనవి కదా, ఇంకా సువాసన భరితమైనవి కాబట్టి అమ్మవారికి ఇష్టమైనవి అన్నీ ఇందులో వేయాలండి. ఇప్పుడైతే నేను పూలతోటి అయితే అలంకరణ చేసుకుంటున్నానండి. ఇంకా మూడైతే పూలు వేసుకొని కొన్ని చామంతి రెక్కలు కూడా వేసుకున్నానండి. తర్వాత కొంచెంగానైతే మళ్ళీ పైన పచ్చకర్పూరమును జవ్వాది అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ఇవి సువాసన భరితం కాబట్టి పైన ఉంటే ఇల్లంతా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా మనం ఇది హాల్లో పెడతాం కాబట్టి హాల్ అంతా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడైతే ఇక ప్లేట్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు అయితే వేసుకొని ఈ కలశం అయితే ఏర్పాటు చేసుకోవాలండి. ఇట్లా ఇట్లా ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో కూడా మంచి పాజిటివ్ అనిపిస్తుందండి, నెగిటివ్ ఉన్నా కూడా పోతుంది. ఇంకా ఇదైతే గురువారం కానీ సోమవారం కానీ ఏర్పాటు చేసుకోవాలండి ఇట్లా కలశంను. ఇప్పుడైతే శ్రావణ మాసం కొత్తగా చేసుకునే వాళ్ళైతే ఇట్లా శ్రావణ మాసంలో గురువారం అయినా ఇంకా సోమవారం రోజైనా మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఇట్లా ఏర్పాటు చేసుకోవచ్చండి. వీలుని బట్టి ఇట్లా ఏర్పాటు చేసుకొని ఇట్లా ఈశాన్యంలో పెట్టుకుంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అండి. ఇంట్లో కూడా ఏమన్నా చికాకులు ఇంకేమన్నా భయాందోళనలు అట్లా ఏమన్నా ఉన్నా కూడా ఏమి ఉండయండి. మనము ఎప్పుడైనా డబ్బు వృధా ఖర్చు అట్లా అవుతుంది అని అట్లా అనుకున్నప్పుడు కూడా ఇట్లా ఈశాన్యంలో కలశం ఏర్పాటు చేసుకుంటే ఇంకా మీకే తెలుస్తుందండి. పెట్టి చూడండి. పెట్టిన తర్వాతనైతే నేను ఇట్లనైతే పూలతోటి అయితే అలంకరణ చేస్తానండి. నేను ఇంకెక్కువ పూలతోటి అలంకరణ చేస్తాను కాబట్టి నేను ఎక్కడనైనా పూలతోటి ఎక్కువనే అలంకరణ చేస్తానండి. ఇక్కడనైతే చా గులాబీ పూలతోటి అయితే నిండుగా అలంకరణ అయితే చేస్తున్నానండి. ఇంకా మనం ఏం చేసుకున్నా మనం నిండు మనసుతోటి మంచిగా సంతోషంగా చేసుకుంటే ఏదైనా పాజిటివ్గానే ఉంటుందండి. ఇంకా మనం అన్నీ ఆలోచించుకుంటా ఏం చేయకూడదండి. మంచిగా మంచి మనసుతోటి పాజిటివ్గా ఆలోచించుకొని పాజిటివ్గా చేయాలి ఏ పని చేసినా కూడా. ఇట్లా ఈశాన్యంలో కొత్తగా వేసుకునే వాళ్ళు మాకు ఆనవాయితీ లేదు అట్లా ఏమి ఉండదండి. ఇది మనం కలశం అనేది ఎక్కడనైనా ఏర్పాటు చేసుకుంటాం పూజ గదిలో. ఇంకా మనం ఏదన్నా పూజలు చేసినప్పుడు కలశం చేస్తాం కదా, అది కూడా అంతేనండి. ప్రతి ఒక్కరు పెట్టుకుంటే చాలా మంచిదండి ఈశాన్య కలశం అనేది. ఇంకా నేనైతే శ్రావణ మాసం కాబట్టి దీపం కూడా వెలిగిస్తున్నానండి. దీపం కోసమని రెండైతే ప్రమిదలు తీసుకొని ఒక వత్తి వేసుకొని రెండు వత్తులు కలిపి వేసుకొని ఇక్కడనైతే ఇంకా అగరబత్తితోటి అయితే దీపం వెలిగించి ధూపం కూడా వేస్తున్నానండి. ఇంకా అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యం, తాంబూలం అట్లనైతే చాలా ఇష్టం అండి. ఇంకా ఇట్లా అమ్మవారికి అయితే ఇట్లా అలంకరణ చేసుకుంటే మంచి జరుగుతుందండి. ఇట్లా ఈశాన్యంలో కూడా మనకు ఇట్లా దీపం వెలుగుతుంటే కూడా ఇల్లంతా పాజిటివ్ అనిపిస్తుంది. హాల్ అంతా కూడా మంచి ప్రశాంతంగా అనిపిస్తుంది అండి ఇట్లా ధూపంతో. ఇంకా నేను కార్తీక మాసంలో కూడా మొత్తం నెల రోజులు ఇట్లా పొద్దున సాయంత్రం అయితే దీపం అయితే వెలిగిస్తానండి. ఇంక ఇప్పుడు శ్రావణ మాసంలో అయితే ఓన్లీ ఇంకా గురువారం సోమవారం అయితే ఇట్లా ఏర్పాటు చేసుకుంటా. ఇంక ఇక్కడనైతే దీపంకు కుంకుమతోటి అలంకరణ చేసి ఇంకా పూలతోటి కూడా అలంకరణ చేసిండండి. ఎప్పుడైనా దీపం వెలిగించినాకనైతే ఇంకా కుంకుమ అయితే పెట్టాలండి, లేకుంటే ఫ్లవర్స్ అన్న పెట్టవచ్చు, అక్షంతలైనా వేయవచ్చండి. ఇంకా ఇక్కడనైతే నేను ఈశాన్యంలో తాంబూలం కూడా ఇచ్చుకుంటున్నానండి, ఆకు వక్క. ఇట్లా చేస్తూ ఉంటే ఇల్లంతా పాజిటివ్గానైతే అనిపిస్తుందండి. ఇంక ఇంట్లో హాల్లో ఈశాన్యంలో వీలు కాదనుకున్న వాళ్ళు పూజ గదిలో కూడా ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోవచ్చండి. ఇట్లా ఇంకెవరైనా చిన్న పిల్లలు ఉన్నారు తీస్తారు ముడతారు అనుకునే వాళ్ళు ఇంకా దేవుడి రూమ్లోనైనా కూడా ఇట్లా ఏర్పాటు చేసుకోవచ్చండి.
ఇట్లా ఏమన్నా చేస్తూ ఉంటేనే మనకు కూడా అంత పాజిటివ్గా అనిపిస్తుందండి. ఇంక ఇది చేసిన తర్వాత మళ్ళీ వాటర్ ఏం చేయాలి, ఇంకా మళ్ళీ మళ్ళీ ఎప్పుడు పెట్టుకోవాలి అని డౌట్ మీకు రావచ్చండి. నేనైతే ఇక్కడనైతే బెల్లం అయితే నైవేద్యంగా పెడుతున్నానండి ఈశాన్యంలో. ఇంక ఇవి వీలుంటేనే పెట్టుకోవచ్చు అండి, ఉట్టి చెంబు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు కలశముగా. ఈ దీపం ఇవి అనేటిది ఇంకా ఆప్షనల్ అండి. మామూలుగా దీపం పెట్టుకోకుండా ఇట్లా నైవేద్యం పెట్టకుండా ఉట్టి కలశం కూడా ఫ్లవర్స్ వేసి కూడా పెట్టుకోవచ్చు అండి, ఎవరు వీలు కొద్దీ వాళ్ళు. ఇట్లా కలశం ఏర్పాటు చేసుకున్నాడు అయితే ముఖ్యం, కానీ ఇవన్నీ మీ ఆప్షనల్ అండి. ఇంక ఇవి ఇది అయిపోయినాక గురువారం ఏర్పాటు చేసుకుంటే ఇంకా ఫ్రైడే రోజు అట్లనే ఉంచేయాలండి. మళ్ళీ సోమవారం రోజు మార్చుకోవాలండి. ఇట్లనైతే మళ్ళీ సోమవారం రోజు క్లీన్ చేసి మళ్ళీ ఇదే ఇదే విధంగా చేసుకుంటే మంచిదండి. ఇట్లనైతే నేను దీపం, ధూపం, నైవేద్యం ఇంకా గురువారం సోమవారం అయితే ఇట్లా ఏర్పాటు చేస్తానండి శ్రావణ మాసంలో. ఇంకా మామూలు అప్పుడైతే మామూలుగానైతే చెంబులో నీళ్ళు పోసి పూలు పెట్టేసి అయితే ఇట్లనైతే పెట్టేస్తానండి. ఇంకా కార్తీక మాసంలో అయితే డైలీ పొద్దున సాయంత్రం అయితే దీపం అయితే పెట్టుకుంటానండి ఈశాన్యంలో. ఇంక ఇప్పుడైతే ఒక సోమవారం గురువారం అయితే ఏర్పాటు చేస్తానండి ఇట్లా. ఈరోజు గురువారం కాబట్టి ఈరోజు అయితే ఇట్లా క్లీన్ చేసుకొని అయితే ఇట్లా పద్మ ముగ్గు వేసుకొని ఇట్లనైతే ఏర్పాటు చేసుకున్నానండి ఈశాన్యంలో. ఇంకా ఆకు వక్క తాంబూలం ఇట్లా ఇచ్చుకుంటే చాలా మంచిదండి. ఇంకా లక్ష్మీదేవి మన ఇల్లు వదిలి వెళ్ళమన్నా కూడా వెళ్ళదండి. ఇట్లాంటి పరిహారాలు చేసుకుంటూ ఉంటే చాలా పాజిటివ్ అనిపిస్తుంది. ఇంకా పచ్చకర్పూరం వేస్తాం కాబట్టి ఇల్లంతా అదే స్మెల్ వస్తుందండి. ఒక మన దేవాలయంలోకి వెళ్ళినట్టు స్మెల్ అయితే వస్తుందండి జవ్వాదును పచ్చకర్పూరం అయితే. ఇంక ఈరోజు అయితే ఈ కలశం మీకైతే యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటూ. ఇది ఇంకా ఆనవాయితీ ఉండాలని ఏం లేదండి, ఇది ఎవరైనా చేసుకోవచ్చు ఇట్లా ఈశాన్యంలో కలశం. ఇంకెందుకంటే మనకు ఇంట్లో పాజిటివ్గా అనిపించాలనుకుంటే ఇట్లా ఇంట్లో ఏమన్నా చికాకులు గొడవలు పాజిటివ్గా ఇంట్లో అంతా ప్రశాంతంగా ఉండాలనుకుంటే ఇట్లా ఈశాన్యంలో డైలీ అయితే ఇట్లా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంక ఇవైతే నీళ్ళనైతే మళ్ళీ ఎవరు తొక్కని ప్లేస్లో కానీ ఇట్లనైతే ఇంకా పారబోయాలండి. పోసే రోజు చెట్లల్లో కానీ ఎవరు తొక్కని ప్లేస్లో అయితే పోసేసి మళ్ళీ అట్లా ఏర్పాటు చేసుకోవాలండి. ఇంక ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నానండి యూజ్ఫుల్గా. ఇంక ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. ఈరోజు అయితే ఇంతేనండి. Thank you.